సంగారెడ్డి జిల్లా జహీరాబాద్ మండలం కొత్తూరు బి కోదండ రామాలయంలో శ్రీరామనవమి వేడుకలు వైభవంగా నిర్వహించారు. సీతారాముల ఉత్సవ విగ్రహాలకు వేద మంత్రోచ్చరణల మధ్య పురోహితులు కళ్యాణం జపించారు. శ్రీరామనవమి ప్రాముఖ్యత, కళ్యాణ మహోత్సవ ఇతిహాసాన్ని భక్తులకు వివరిస్తూ నిర్వహించిన వేడుకలు కమనీయంగా సాగాయి. సీతారామచంద్ర ప్రభులను దర్శించుకునేందుకు జహీరాబాద్తో పాటు పరిసర గ్రామాల ప్రజలు భారీగా తరలిరావడంతో ఆలయ ప్రాంగణం సందడిగా మారింది.
అందరూ చూసే ఉంటారు, భద్రాచలంలో రామకోటి రాసి దాన్ని కల్పించే స్థితి ఉంటుంది. మీ అందరికీ కూడా ఎవరైనా అవన్నీ కూడా సమర్పించవచ్చు. రాబోయే రోజుల్లో వచ్చే సంవత్సరానికి ఎవరైనా కళ్యాణంలో కూర్చోవాలనుకున్నా, అభిషేకంలో కూర్చోవాలనుకున్నా, హోమం చేవారు కాదు. మా పెద్దవాళ్ళు ఇలాంటి అబ్బాయి ఎందుకు నిర్ణయించారు, నాకు ఎదురే తగిన వరుడు అనుకుంటా అని చెప్పి.